ఏడాది కాలంగా బెదిరింపులు, తిట్ల పురాణాలు తప్ప కాంగ్రెస్ సాధించిందేమీ లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. ఏదైనా సమస్యలపై మాట్లాడితే వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నారని ఢిల్లీలో మండిపడ్డారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని హామీ ఇచ్చి ఏ ఒక్కటి అమలు చేయకుండా ఇప్పుడు విజయోత్సవాలు నిర్వహిస్తున్నారని దుయ్యబట్టారు. డిసెంబర్ 1 నుంచి 5 వరకు కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తామన్నారు.
ఏదైనా ముఖ్యమంత్రి గారిని సమస్యల మీద మాట్లాడితే వ్యక్తిగతంగా గతంలో కేసీఆర్ ఎక్కడెక్కడైతే దాడులు చేసేవాడో ఈయన కూడా అదే అలవాటు వచ్చింది. సమస్యల మీద జవాబు చెప్పే సత్తా లేకుండా అన్నటువంటి వాళ్ళే వ్యక్తిగతంగా దాడులు చేస్తారు. ఈ రకంగా సంవత్సరంలో మీరు ఏం చేశారో ప్రజలకు వివరించండి. ఏం హామీలు ఇచ్చారు? అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయకుండా విజయోత్సవాలు నిర్వహిస్తామనేటువంటి విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఏడాదిలో వారు సాధించిందని నేను అడుగుతా ఉన్నాను. బెదిరింపులు, తిట్ల పురాణాలు, వ్యక్తిగత దాడులు, అక్రమ కేసులు, గాలి మాటలు తప్ప కాంగ్రెస్ పార్టీ సాధించింది లేదు. నేనేదైనా సమస్య మీద మాట్లాడితే కిషన్ రెడ్డి డిఎన్ఏ ఏంటి అని మాట్లాడతారు. మూసి మీద మాట్లాడితే గుజరాత్ గులాం అని మాట్లాడతారు. మా డిఎన్ఏ, నా డిఎన్ఏ భారతీయ జనతా పార్టీ డిఎన్ఏ. మిగతా వాళ్ళు ఎలాగా 10 పార్టీలు తిరిగిన డిఎన్ఏ నాది కాదు. ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాల మీద తిట్టడానికి పెట్టేటువంటి దృష్టి పాలన మీద పెడితే బాగుంటుంది.